Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు అయితే మేము షాపింగ్కి అయితే పోతున్నాము. ఇప్పుడైతే స్టార్ట్ అవుతాము. స్టార్ట్ అయినాకైతే వీడియో అయితే స్టార్ట్ చేస్తా. లాగ్ చేస్తారు, ఎప్పుడు లేటే చేస్తారు వీళ్ళు. SHOPPING కాబట్టి ఫస్ట్ ఉరుకుతా నేను. ఇప్పుడైతే ట్రెండ్స్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడు నేను చూపిస్తే ఏమేమి SHOPPING చేస్తున్నానో అన్నీ.
దాంట్లో నేను చూపిస్తా సైజు ఉందా లేదా.
Hi, this is Ammulu.
अच्छा, ठीक है।
ఇంత పెద్ద సైజులు నాకు వస్తాయా?
కాటన్
మంచిగా దొరికింది నీకోసం సీట్. సో
शाबाश बेटा, बहुत बढ़िया।
రాయే,
చూస్తున్నారా ఎవరు?
అసలు ఏం అర్థమైతే లేదు వస్తుందా? చూడు చూడు మమ్మీ మమ్మీ ఇది చూద్దాం ఒకసారి.
బాగుంటుంది.
డైలీ వేర్కి అట్లా ఇడబడతా అన్నీ పడేయాల. మమ్మీ చెప్పులు కొనియవా? చెప్పులు ఏ వావ్, తీసుకో తీసుకో తిమల. ఏదొస్తుంది నాకు?
ఇది చూడు, ఇది వస్తుందమ్మా.
డ్రెస్
వస్తుంది.
పాయింట్ వస్తుందా?
వస్తుందిరా.
దీని మీదకి
రెడ్ కలర్ తీసుకుంటారా?
దీని మీదకి రెడ్ వస్తా. దీని మీద రెడ్ రాదు. సరే కానీ చెప్పులు కొని నాకు అబ్బా కొని. ఇటు. ట్రెండ్స్. ఇప్పుడు మా మమ్మీ వేసుకుంది బ్యాగ్. సరే ఇది తీసుకో మళ్ళీ, ఇది తీసుకో.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
చేతులు బాగా వచ్చినాయి, కొంచెం బాగా బాగా వచ్చింది. అమ్మమ్మ ఇది బాగుంది చూడిగో, చేతులు కొంచెం బాగుంది.
మూడు వస్తాయి. ఆ వైట్ అవుతుంది అవుతుంది.
చెప్పి ఒకసారి సిక్స్ సెవెన్ తీసుకుంటే నాలుగే వేసిర్రు. ఎన్నున్నాయి?
ఫోర్.
ఇప్పుడు మళ్ళీ తర్వాత మళ్ళీ ఎక్కడికైనా తీసుకొని పోవాలి. ఇప్పుడు హోటల్కి పోదాం డాడీ.
ఓకే.
సో ఇప్పుడైతే shopping అయిపోయింది, తినడానికి హోటల్కి అయితే వచ్చినాము. రా Balaji family hotel.
వచ్చింది.
Soup.
आप पनीर बटर तो बटर नान बोला था। बटर बटर नान, दो बटर नान, तीन।
Friends మేమైతే పన్నీర్ రోటీ తెచ్చుకున్నాము. మా మమ్మీ ఇంకా సూప్ తాగుతూనే ఉంది. నా సూప్ అయితే నేను తాగట్లే, నాకు నచ్చలేదు, స్పైసీ ఉంది, చాలా స్పైసీ ఉంది ఇది. అండ్ మా డాడీ తింటుండు, ఇంకా స్టార్ట్ చెయ్యలే.
ఎట్లా డబ్బులు?
వస్తుంది.
ఫాస్ట్.
అయిపోయింది, తిన్నాము. డాల్ఫిన్స్ బయటకు వచ్చేసినాయి. అచ్చా మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి. ఇంకో ఇది కూడా బయటకు వచ్చేసింది. మళ్ళీ షాడో ఒకటి, దీని షాడో దీని మీద పడుతుంది షాడో. ఇప్పుడైతే అయిపోయింది. ఇంటికి పోయినాక నేనైతే ఏమేమి shopping చేసినానో ఆ డ్రెస్సెస్ అన్నీ అయితే చూపిస్తా. friends ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసినా. నేనైతే చెప్పినా కదా నా డ్రెస్సెస్ అయితే చూపిస్తా అని. ఇప్పుడైతే నా డ్రెస్సెస్ అయితే చూపిస్తా. ఇదొకటి, అన్ని టాప్సే తీసుకున్నా. అక్కడ జీన్స్ అవన్నీ అయితే నాకు నచ్చలే, అందుకే టాప్సే తీసుకున్నా. ఇంకెక్కువ తీసుకున్నా, మా మమ్మీ డాడీ క్యాన్సిల్ చేయించారు. ఇదొకటి, ఇది నాకైతే దీంట్లో ఇది బాగా నచ్చింది.
ఏది నచ్చిందిరా?
ఇది This one, ఇది బాగుంది. అన్నీ బాగానే ఉన్నాయి. మీరు ఎందుకు అవి క్యాన్సిల్ చేయించిర్రు?
మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకుందులే అని.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.